Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో మనకి ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్లోని ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ సీట్స్ అయితే కనుక ఫ్రీగా ఇవ్వాలని మనకు ఆల్రెడీ జీవో అయితే కనుక ఎప్పుడో ఉందండి. లాస్ట్ ఇయర్ అయితే కనుక తీసేశారన్నారు, మళ్ళీ ఇప్పుడు పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే చాలా మందికి డౌట్స్, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోయి మీరు ఇరవై ఎనిమిదో తారీఖు అన్నారు, కాదు ఆల్రెడీ అప్లై చేసేసుకుంటున్నారని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అలాగే ఏజ్ ఎంత ఉండాలి? ఫస్ట్ స్టాండర్డ్కే అవుతుందా, మిగతా క్లాసెస్ కూడా అవుతుందా? నాకు చాలామంది మెసేజ్ పెట్టారన్నమాట అండి, ఫస్ట్ స్టాండర్డ్కి మా బాబుకి ఎంత ఏజ్ ఉంది, మా పాపకి ఎంత ఏజ్ ఉంది, అసలు ఏజ్ ఎంత ఉండాలి, సిబిఎస్ఈకి సపరేటా, అలాగే స్టేట్ సిలబస్కి సపరేటా, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఈరోజు ఒక పేరెంట్ మా మీ సేవకు వచ్చారన్నమాట అండి. ఆయన ఆధార్ కార్డు వాళ్ళ ఊర్లో ఉందటండి, అలాగే ఓటర్ ఐడి ఉందట ఆయన దగ్గర. సో ఓటర్ ఐడితో అవుతుందా అండి అని అన్నారు. అయితే లాస్ట్ ఇయర్ అయితే కనుక మీ ఆధార్ కార్డు పేరెంట్ది కానీ లేకపోతే చైల్డ్ది కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఆధార్ కార్డు అక్కడ టైప్ చేసి మనం క్లిక్ చేయగానే అక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తుందండి. ఆ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉంటే ఆ అడ్రస్లోని పది స్కూల్స్కి సంబంధించి వస్తాయన్నమాట. అంటే ఒక కిలోమీటర్ లోపల పది స్కూల్స్ ఉన్నాయనుకోండి, ఆ పది స్కూల్స్ వస్తాయన్నమాట అండి. ఒకవేళ మీరుంటున్న అడ్రస్లో పది స్కూల్స్ లేకపోతే అప్పుడు మూడు కిలోమీటర్ల వరకు కూడా పది స్కూల్స్ ఉంటే ఆ పది స్కూల్స్ ఇస్తారన్నమాట అండి. మీరు పది స్కూల్స్ సెలెక్ట్ చేసుకోవాలా అంటే కనుక మీకు నచ్చితే కనుక ఆ స్కూల్స్ని ఒక ప్రయారిటీలో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట అండి. One two three four five six seven eight nine ten అలాగన్నమాట. వాళ్ళు కూడా మీరు లాటరీ తీస్తారు కనుక ఆ లాటరీ ప్రకారం ఆ ప్రయారిటీ ప్రకారమే మీకు స్కూల్ అన్నది అలాట్ చేయడం జరుగుతుంది అన్నమాట అండి. సో మీకు ఇప్పుడు నేను జీవో చూపిస్తూ ఆ డేట్స్ ఎందుకోసం ఇచ్చారు ఏంటన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తానని, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మీరు ఏ వెబ్సైట్లో మీరు చేసుకోవాలి, ఎప్పటి నుంచి చేసుకోవాలి, ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ Meeseva madam channel. ఒక్క లైక్ ఇస్తే నేను చాలా విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. ఇప్పుడైతే కనుక మనం జీవో చూసేద్దాం.
అయితే మనము దీనిలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్ర పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్ర విద్యా సంవత్సరంలో అన్ని ప్రైవేటు అన్ఎయిడెడ్ పాఠశాలలో C B S E, I B, I C S E state syllabus నందు విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప సెక్షన్ పన్నెండులోని వన్ సి వన్ సి ద్వారాగా ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలకు ఒకటో తరగతిలో ప్రవేశం కొరకు ఇదైతే కనుక ఇవ్వడం జరిగింది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారము ఈ విద్యా హక్కు చట్టంకి ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లలు కూడా ఎలిజిబుల్ ఏనండి. అది ఓన్లీ ఒకటో తరగతిలో జాయిన్ చేయడానికి మాత్రమే. ఇది ఒకటో తరగతి కోసం మాత్రమే, రెండో తరగతి కానీ మిగతా క్లాసులకు కానీ ఇందులో ఉండదన్నమాట అండి. ఓన్లీ ఫస్ట్ స్టాండర్డ్లో ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. దీనికి వెబ్సైట్ కూడా ఇచ్చారండి. అయితే దీనికి దరఖాస్తును సమర్పించుటకు కావాల్సిన డాక్యుమెంట్స్ మనకి ప్రభుత్వ చిరునామా ధృవీకరణ కొరకు, అంటే మన అడ్రస్ ప్రూఫ్ కోసం తల్లిదండ్రుల Aadhaar card, voter card, ration card, భూమి హక్కుల పత్రిక, తర్వాత ఎంది ఎంజీఎన్ఈఆర్జీఎస్ జాబ్ కార్డు, తర్వాత పాస్పోర్టు, డ్రైవింగ్ లైసెన్స్, విద్యుత్ బిల్లు, రెంటల్ అగ్రిమెంట్ కాపీ, ఇవన్నీ కూడా వీటిలో ఏదైనా సరే మీరు అడ్రస్ ప్రూఫ్ కింద మీరు ఇవ్వచ్చు మాట అండి. వయసు అర్హత అంటే ఐబీ, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ పాఠశాలలో ప్రవేశం కొరకు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట అండి. ఏ పిల్లలకైనా సరే అంటే మనకి సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ సిలబస్లో జాయిన్ చేయాలనుకుంటే మనకి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట అండి. అదే స్టేట్ సిలబస్లో కానీ జాయిన్ చేయాలంటే ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే సిబిఎస్ఈ వాటిలో అయితే కనుక మూడో నెలకి ఐదు సంవత్సరాలు నిండి ఉండాలి. అదే స్టేట్ సిలబస్లో అయితే కనుక ఆరో నెలకి అంటే జూన్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లలు కూడా ఎలిజిబుల్ అన్నమాట. ఇక డేట్స్ విషయానికి వస్తే కనుక ఇది మనకి ఐబీ, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ రాష్ట్ర సిలబస్ను అనుసరించే అన్ని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలో పోర్టల్లో నమోదు చేసుకోవడానికి పంతొమ్మిది అంటే ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు వరకు. ఇది ఏంటంటే స్టూడెంట్స్ కాదండి, స్కూల్స్ మాట అండి. చాలామంది స్కూల్స్ ఈ ఈ పోర్టల్లోని వాళ్ళు అంటే ఇదివరకు ఎప్పుడు కూడా నమోదై లేరన్నమాట అండి. వాళ్ళు నా వాళ్ళు నమోదు చేసుకోవడానికి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు. విద్యార్థుల నమోదు కొరకు పోర్టల్లో అందుబాటులో ఉంచడము ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మే పదిహేనో తారీఖు వరకు కూడా అందుబాటులో ఉంటుందన్నమాట అండి. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ అంటే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ డేటా ద్వారా విద్యార్థుల ప్రవేశానికి అర్హతను నిర్ణయించడం మే పదహారో తారీఖు నుంచి మే ఇరవయో తారీఖు వరకు. మొదటి విడత లాటరీ అయితే కనుక ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మే వరకు కూడా జరుగుతుంది అన్నమాట అండి. పాఠశాలల వారీగా విద్యార్థుల ప్రవేశము నిర్ధారణ జూన్ రెండో తారీఖున, అలాగే రెండో విడత లాటరీ అయితే కనుక జూన్ ఆరో తారీఖున, అలాగే పాఠశాలల్లోని విద్యార్థుల నిర్ధారణ అయితే కనుక జూన్ పన్నెండో తారీఖు, అంటే క్లాసెస్ స్టార్ట్ అవడం జూన్ పన్నెండో తారీఖు మాట అండి. చాలామంది ఓపెన్ అయిపోయింది ఓపెన్ అయిపోయింది అని సరే మీ సేవకు వచ్చేస్తున్నారండి పంతొమ్మిదో తారీఖు నుంచి. అది కాదు మాట అండి. పంతొమ్మిదో తారీఖు నుంచి స్కూల్స్ నమోదు కొరకు, కానీ విద్యార్థులు నమోదు చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. చూసుకోండి, ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా మీరు ఆన్లైన్లోని రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఆన్లైన్లో మాత్రమే చేసుకోవాలి. మీ అడ్రస్ని బట్టి మీ స్కూల్స్ అనేవి కూడా డిసైడ్ అవుతుందండి.
కోవాలి.
మీరు ఆధార్లోని పిల్లలు లేక తండ్రి ఆధార్లో తల్లిదండ్రుల ఆధార్ని బట్టి ఇది స్కూల్స్ అనేవి రావడం జరుగుతుందన్నమాట. ఇది మాట అండి, మీకు డీటెయిల్గా చూపించి చెప్దామని చెప్పి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.